హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు శిశు వికాసం అవగాహనలో పియాజే సంజ్ఞానాత్మక వికాసం గురించి తెలుసుకుందాం. అయితే ఇది టెట్లో చాలా చాలా ఇంపార్టెంట్. దీని నుంచి ఖచ్చితంగా క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో దీని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం ఈ వీడియోలో. అయితే ఫస్ట్ పియాజే గురించి తెలుసుకుందాం. పియాజే అనేట ఆయన స్విట్జర్లాండ్కి చెందిన స్విట్జర్లాండ్ చెందినవాడు అనమాట పియాజే అనేట ఆయన. అదేవిధంగా సంజ్ఞానాత్మక వాదాన్ని ప్రవేశపెట్టిండు, అందుకే ఈయన మూల పురుషుడు అన్నారనమాట. సంజ్ఞానాత్మక వాదం, సంవా అంటే సంజ్ఞానాత్మక వాద మూల పురుషుడు ఎవరు అంటే పియాజే. ఆయన సంజ్ఞానాత్మకతను ఆధార సంజ్ఞానాత్మకత వికాసాన్ని ఆధారంగా చేసుకొని వికాస దశలను వివరించిండు. ఓకేనా, వికాస దశలను వివరించిండు. అయితే సంజ్ఞానాత్మకత అనేది దేనిపై ఆధారపడుతుంది? సంజ్ఞానాత్మక వికాసం అనేది దేనిపై ఆధారపడుతుంది అంటే స శిశువు పెరిగే సామాజిక పరిసరం పైన ఆధారపడుతుంది అనమాట. సోషల్ ఎన్విరాన్మెంట్ అంటారు కదా, దాని మీద, అతని పరిసరాల మీద ఆధారపడి అతని సంజ్ఞానాత్మక వికాసం అనేది అభివృద్ధి చెందుతుంది అని చెప్పిండు అనమాట. సో సంజ్ఞానాత్మకం సంజ్ఞానాత్మకం అంటే ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. సంజ్ఞానాత్మకత అంటే ఏంటో తెలుసుకుందాం. ఒక వ్యక్తి తన గురించి, తన పరిసరాల గురించి వ్యవస్థీకరించాలి, అంటే వివరించగలగాలి, అర్థం చేసుకొని వివరించగలగాలి. అదే సంజ్ఞానాత్మకత. సంజ్ఞానాత్మకత అంటే ఏంటంటే తెలివి అని చెప్తారు కదా, అట్లా అనమాట, జ్ఞానం. ఓకేనా, జ్ఞానం అని అర్థం చేసుకోండి. ఒక వ్యక్తి ఏం చేయాలంట, తన గురించి, తన పరిసరాల గురించి వ్యవ ఎవరు ఏమంటారు అర్థం చేసుకొని వివరించగలగాలి, అది సంజ్ఞానాత్మకత. నెక్స్ట్ ఏంటంటే సంజ్ఞానాత్మక వికాసం అంటే దాని ఆధారంగా చేసుకొని వికాస దశలు వివరించిండు అని చెప్పాను కదా. సో సంజ్ఞానాత్మక వికాసంలో మళ్ళీ రెండు అంశాలు ఉంటాయి. ఒకటి విషయాంశాలు, పనికి సంబంధించిన కార్యాత్మక అంశాలు అన్నమాట. వీ రెండింటి మధ్యలో ఉన్న నిర్మాణాత్మక శక్తి ఏదైతే ఉంటుందో విషయాంశాలను ఉపయోగించుకొని అదేవిధంగా కార్యాత్మక అంశాలను ఉపయోగించుకొని ఒక నిర్మాణాత్మక అంశం అనేది వెలుగులోకి వస్తుందన్నమాట. నిర్మాణాత్మక శక్తి. ఈ నిర్మాణాత్మక శక్తియే సంజ్ఞాన సంజ్ఞానాత్మక వికాసం అన్నాడు. ఈ సంజ్ఞానాత్మక వికాసం అనేది దేని మీద ఆధారపడి అంటే నిర్మాణాత్మక శక్తిని పరిశీలించి ఆయన వికాస దశలను వివరించిండనమాట. ఓకేనా. నెక్స్ట్ శిశువు ప్రవర్తన అనేది టూ టైప్స్ ఉంటుంది. ఒకటి సంశ్లేషణ, రెండు అనుకూలత. సంశ్లేషణకి ఇంకొక పేరు వ్యవస్థీకరణ, దీనికి ఇంకొక పేరు అనుగుణ్యం అన్నమాట. సో సంశ్లేషణ వ్యవస్థీకరణ అంటే ఏంటి అంటే కొత్త పరిస్థితులను అర్థం చేసుకోవాలి, అవగాహన చేసుకోవాలి, అర్థం చేసుకొని అవగాహన చేసుకోవాలి, దాన్ని సంశ్లేషణ వ్యవస్థీకరణ అన్నారు. అదే కొత్త పరిస్థితులకు అదే శిశువు ఎవరైతే ఉంటారో ఆ శిశువు సర్దుబాటు కావాలి. సర్దుబాటు అయ్యిండు అంటే అది అనుకూలత అన్నమాట. కొత్త పరిస్థితులను అర్థం చేసుకోవాలి, అవగాహన చేసుకోవాలి, తర్వాత సర్దుబాటు చేసుకోవాలి. సర్దుబాటు జరిగితే అక్కడ స్కిమాటా అనేది ఏర్పడుతుంది అనమాట. స్కిమాటాకే ఇంకొక పేరు ఏంటంటే ప్రవర్తన నమూనా అని కూడా అంటారు. సో స్కిమాటాలు అనేటివి ఏర్పడతాయి. సర్దుబాటు జరిగితే, అర్థం చేసుకొని సర్దుబాటు జరిగితే స్కిమాటాలు అనేటివి ఏర్పడతాయి అన్నమాట. సో అప్పుడే పుట్టిన శిశువులో స్కిమాటాలు ఎలా ఉంటాయంటే అసంకల్పితంగా ఉంటాయి. ఎందుకంటే శిశువు తన ఆధీనంలో తన ఆధీనంలో ఏ పనులు చేసుకోలేడు కాబట్టి ఆ చర్యల స్కిమాటాలు ఎలా ఉంటాయంటే అసంకల్పితంగా అనేటివి ఉంటాయి. ఇది గుర్తుంచుకోండి. నెక్స్ట్ సంజ్ఞానాత్మక వికాస దశలను గురించి వివరించిందని చెప్పాను కదా, అందుట్లో చూడండి, ఒకటి ఇంద్రియ చాలక దశ, పూర్వ ప్రచాలక దశ, మూర్త ప్రచాలక దశ, అమూర్త ప్రచాలక దశ. సో పూర్వ ప్రచాలక దశ మళ్ళీ రెండు ఉన్నాయి, పూర్వ భావాత్మక దశ, అంతర్బుద్ధి దశ. ఓకేనా, ఇక్కడనే తెలుసుకుందాం. పూర్వ భావాత్మక అంటే రెండు నుంచి నాలుగు సంవత్సరాల వరకు ఉంటే పూర్వ భావాత్మక అనాలి. అంతర్బుద్ధి అంటే నాలుగు నుంచి ఏడు సంవత్సరాల వరకు. ఇది గుర్తుంచుకోండి, దీని నుంచి కూడా అడిగే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి. ఓకేనా. నెక్స్ట్ నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు వికాస దశలో ఫస్ట్ ఉంది కదా ఇంద్రియ చాలక దశ, జీరో నుంచి రెండు సంవత్సరాల వరకు ఉంటుందన్నమాట. వస్తు స్థిరత్వ భావన అనేది ఏర్పడుతుంది. వస్తు స్థిరత్వ భావన అంటే ఏంటి అంటే ఇప్పుడు ఒక అబ్బాయి ఉన్నాడు అనుకోండి, వాళ్ళ మమ్మీ ఏం చేసింది, బయటికి వెళ్ళిపోయింది. వాడు పాపం పడుకున్నాడు, వాళ్ళ మమ్మీ బయటికి వెళ్ళిపోయింది. వాడైనా లేచి ఏం చేస్తాడు, ఇల్లంతా తిరిగి చూస్తాడనమాట. మా మమ్మీ ఇంట్లోనే ఉంటుంది, ఎక్కడికి వెళ్ళదు. ఇదే వస్తు స్థిరత్వ భావన అనమాట. వాళ్ళ మమ్మీ బయటికి వెళ్ళినా వాడు బయటికి వెళ్తుంది అని అనుకోడు అనమాట. ఎప్పుడు వాడిని కన్ను ముందన వాళ్ళ మమ్మీ కనబడుతుంది కాబట్టి మా మమ్మీ ఎటు వెళ్ళదు, ఇంట్లోనే ఉంటుంది అని హాల్, కిచెన్, బెడ్రూమ్ అట్లా అంతా వెతుకుతూ ఉంటాడనమాట. దాన్నే వస్తు స్థిరత్వ భావన అంటారనమాట. తన నుంచి ఏ వస్తువు బయటికి వెళ్ళదు అనే ఒక భావనలో ఉంటాడనమాట. దాన్నే వస్తు స్థిరత్వ భావన అంటారనమాట. అదేవిధంగా అనుకరణ, పిల్లలు ఒకరి నుంచి ఒకరు బాగా నేర్చుకుంటారు కదా, అదే అనుకరణ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ చూడండి, నాలుగు నుంచి ఎనిమిది నెలల పిల్లలు ఏం చేస్తారంట, బొమ్మలను ఆన ఆడించి ఆనందపడతారు. బొమ్మలను చూసి దాంతో ఆడుకొని ఆనందపడతారు. అదే పన్నెండు నుంచి పద్దెనిమిది పిల్లలు ఏం చేస్తారంటే, అదే ఇంతకుముందు బొమ్మలను ఆడించి ఆనందపడ్డ పిల్లలు అదే బొమ్మలను కింద పడేసి ఆనందపడడం అనేది స్టార్ట్ చేస్తారనమాట. నెక్స్ట్ ఎనిమిది నెలలప్పుడు తల్లి శబ్దాలు విని అనుకరిస్తారు. తల్లి శబ్దాలు విని అనుకరిస్తారు. అంటే తల్లి తల్లు తల్లి ఒకవేళ కిచెన్లో ఉండి హాల్లో ఉన్న బాబుని పిలిస్తే అటు తిరిగి చూడడం ట్రై చేస్తాడనమాట. ఇది ఎనిమిది నెలలలో జరుగుతూ ఉంటుందన్నమాట, గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి పూర్వ ప్రచాలక దశ. పూర్వ ప్రచాలక దశ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. దీంట్లో చాలా చాలా విషయ విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇవి చాలా ఇంపార్టెంట్, క్లియర్గా వినండి. పూర్వ ప్రచాలక దశలో రెండు నుంచి ఏడు సంవత్సరాల వరకు ఉంటుంది. దీంట్లో రెండు దశలు ఉంటాయని చెప్పినా కదా, ఒకటి పూర్వభావాత్మక, ఇంకొకటి అంతర్బుద్ధి. అది రెండు నుంచి నాలుగు, నాలుగు నుంచి ఏడు సంవత్సరాలు. ఇది గుర్తుంచుకోండి, ఇక్కడ రాయలేదు నేను. ఇక్కడ ఏంటి అంటే భాష అనేది మాట్లాడడం. అంటే రెండేళ్ల పిల్లలకి మాటలు అనేవి వస్తాయి కదా, భాష అనేది బాగా ఉపయోగిస్తాడు, గుర్తుంచుకోండి. పరిసరాలను అవగాహన చేసుకోవడం స్టార్ట్ చేస్తాడు. అవగాహన అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది, రెండేళ్ల నుంచి అవగాహన అనేది స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ స్వీయ కేంద్రీకృతంగా ఉంటాడనమాట. ఆ అబ్బాయికి ఏమంటారు ఏమంటారు ఏదైనా ఏదైనా విషయం కానీ లేకుంటే ఏదైనా కావాలి అంటే కావాలి అని పట్టుపడతాడనమాట. ఇప్పుడు నేను ఇది అడగొద్దు, ఇది అడగాలి అని వాడికి ఏం తెలియదు. వాడికి కావాలి అంటే కావాలి, వాడికి వద్దు అంటే వద్దు. స్వీయ కేంద్రీకృతం, వాని వాని తరఫు నుంచి మాత్రమే ఆలోచిస్తాడనమాట. నెక్స్ట్ సర్వాత్మక వాదం. ఇది చాలా ఇంపార్టెంట్, ఒకసారి వినండి. ఒక అబ్బాయి ఉన్నాడమ్మా, ఒక అబ్బాయి ఉన్నాడు అనుకోండి. ఆ అబ్బాయికి ఒక బొమ్మ ఉంది, ఇది ఒక బొమ్మ అనుకోండి, ఇది ఒక బొమ్మ అని అనుకోండి, ఒక బొమ్మ ఉంది. అయితే వాడు ఏం చేస్తాడు, దానికి దానికి వాడు తినేటప్పుడు బొమ్మకు అన్నం పెట్టు అంటాడు. వాడు స్నానం చేసుకునేటప్పుడు బొమ్మకు చానం, నేను చానం చేపించిన బొమ్మకు అని చెప్తాడనమాట. వాడు పడుకునేటప్పుడు వాడి పక్కల బొమ్మను పడుకోబెట్టి జో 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 అని అంటా ఉంటాడనమాట. దీని ఉద్దేశం ఏంటి, వాడు ఏదైతే పనులు వాడికి చేస్తున్నాడో, వాడికి ఏదైతే తల్లి పనులు చేస్తుందో అదే పనులు తన బొమ్మకు కూడా వాడు చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు, వాడు చేస్తున్నాడు. అంటే ఏమంటున్నట్టు ఇక్కడ ప్రాణం లేని వస్తువు కూడా ప్రాణం ఆపాదించడం. ఓకేనా, ఒక నిమిషం. ప్రాణం లేని వస్తువులకు ప్రాణం ఆపాదించడం. ఇప్పుడు టెడ్ టెడ్డీ బేర్ అనుకోండి, ఇది టెడ్డీ బేర్కి వాడు ఏం చేస్తున్నాడు, ప్రతిదీ వాడికి ఏదైతే చేస్తుందో వాళ్ళ మమ్మీ తనకు కూడా టెడ్డీ బేర్కి కూడా అదే చేయాలని ట్రై చేస్తున్నాడు, అదే చేస్తుండు. అంటే ప్రాణం లేకపోయినా దానికి ప్రాణం ఉంది, నాలాగే అది కూడా మనిషి అని అనుకొని వాడు ఏం చేస్తుండు, ప్రాణం లేని లేని వస్తువులకు కూడా ప్రాణాన్ని ఆపాదిస్తే దాన్ని సర్వాత్మక భావం. ప్రతి ప్రాణికి ప్రాణం ఉంటుంది అని భావిస్తాడు అనమాట. ఇది ప్రాణం లేదు, ఇది ప్రాణం ఉంది అని మనకు తెలియదు. సో ప్రాణం లేని వస్తువులకు కూడా ప్రాణం ఆపాదిస్తే దాన్ని ఏమంటారు అంటే సర్వాత్మక వాదం. అహం కేంద్రక వాదం. ఇప్పుడు ఒక అబ్బాయి ఏం చేసిండు, మూన్ నైట్ టైంలో మూన్ వస్తుంది కదండి, మూన్ కింద నిల్చున్నాడు అనమాట. మూన్ కింద నిల్చొని ముందుకు ఆగి మళ్ళీ వెనక్కి ఇట్లా తిరుగుతూ ఉన్నాడు అనమాట. అయితే ముందుకు వెళ్ళినప్పుడు తనతో పాటు మూన్ ముందుకు జరిగింది అనుకున్నాడు. మూన్ వాడు తను వెనకలికి వచ్చినప్పుడు తనతో పాటు మూన్ వెనకలికి వచ్చింది అనుకున్నాడు. తను నిల్చుంటే మూన్ ఆగిపోయింది అని అనుకుంటున్నాడు అనమాట. మూన్ మూన్ అనేది తను వెళ్తే ముందుకెళ్తుంది, తను వెనకలికి వస్తే వెనకలికి వస్తుంది, తను నిల్చుంటే నిల్చుండిపోతుంది. అంటే నేను నేను ముందరి కదిలితేనే మూన్ ముందరి కదులుతుంది, నేను వెనకలు కదిలితే మూన్ వెనకలు కదులుతుంది, నేను నిల్చుంటే మూన్ నిల్చుండిపోతుంది అనే అహం కేంద్రక వాదంలో ఉంటుంది అనమాట. మూన్ గురించి వాడికి తెలియదు, భూమి తిరగడం వల్ల మూన్ కూడా తిరుగుతుంది, భూ మూన్కి కూడా ఒక చలనం అనేది ఉంటుంది అనేది మా ఏమంటారు, ఈ అబ్బాయికి తెలియదు అనమాట, ఈ శిశువుకి తెలియదు, తన పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఆలోచిస్తాడనమాట. దీన్ని అహం కేంద్రకవాదం. ఆ మూన్ కదలడానికి కేంద్రం ఎవరు అంటే నేను అని భావిస్తాడనమాట. అదే అహం కేంద్రకవాదం. కన్జర్వేషన్. కన్జర్వేషన్ అంటే చూడండి, ఇది ఇంపార్టెంట్, ఇది చాలా ఇంపార్టెంట్, బాగుంటుంది వినా వినడానికి కూడా. ఒక అబ్బాయికి ఒక చిన్న బీకర్లో వాటర్ పోసినాం, ఇంతవరకు వాటర్ పోసినాం. ఇంకొక పొడవాటి బీకర్లో, సన్నగా ఉండి పొడవాటి బీకర్లో ఇవే వాటర్ని దీనికి ట్రాన్స్ఫర్ చేసినాం, ఇవే వాటర్ని దీనికి ట్రాన్స్ఫర్ చేసినాం, మళ్ళీ దీంట్లో వాటర్ నింపినాం అనమాట. ఇక్కడున్న ఈ వాటర్ దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసినాం, మళ్ళీ దీనికి వాటర్ అనేది ఫిల్ చేసినాం. సో నువ్వు ఇప్పుడు ఏది ఏది కావాలి అని అంటే వాడు ఏం చేస్తాడు, ఇది తీసుకుంటాడు అనమాట. ఎందుకోసం తీసుకున్నా అంటే ఇది పెద్దగా ఉంది, పొడవుగా ఉంది అని దీన్ని తీసుకుంటాడు అనమాట. అంటే కన్జర్వేషన్ అనేది ఉండదు. ఇది ఇది ఈక్వల్, దీని వేటు దీని వేటు ఒకటే అని వాడికి తెలియదు అనమాట. ఏది పొడవుగా ఉంటే దాని వేటు ఎక్కువగా ఉంటుంది అని వాడు భావిస్తాడనమాట. దీన్నే కన్జర్వేషన్ అని. కన్జర్వేషన్ అనేది ఉండదు. అంటే ఇక్కడ ఏంటి కన్జర్వేషన్ అంటే ఏంటి, దీని ద్రవ్యరాశి దీని ద్రవ్యరాశి సేమ్ అని వాడు అర్థం చేసుకున్నాడు అనుకో, వానికి కన్జర్వేషన్ వచ్చింది అని అర్థం. దీని వేటు దాని వేటు డిఫరెంట్ డిఫరెంట్ ఉంది, ఇదే వేట్ ఎక్కువగా ఉంటుందని వాళ్ళు అనుకుంటున్నట్టు ఇక్కడ ఏం జరిగిందంటే కన్జర్వేషన్ అనేది ఉండదు అని మనం చెప్పగలుగుతాం అన్నమాట. నెక్స్ట్ ఏకమితి లక్షణం. ఇది చూడండి ఒకసారి. ఒక అబ్బాయి ఉన్నాడు, ఆ అబ్బాయికి ఒక చెల్లి ఉంది. ఆ అబ్బాయి ఏమో ఒక ఎవరైనా ఉండి మీ చెల్లి ఎవరు అంటే తిన పేరు చెప్తాడు. మీ చెల్లి యొక్క అన్న ఎవరు అని అడగండి, వాడు తన పేరు చెప్పలేకపోతాడు. ఎందుకంటే వాడు ఒకటే ఆన్సర్ వాడికి తెలుసు, ఇంకొక ఆన్సర్ తెలియదు అనమాట. రివర్స్గా క్వశ్చన్ వేస్తే వాడికి క్వశ్చనింగ్ చేయడం రాదు. ఒక డైరెక్ట్ క్వశ్చన్ చేస్తే మీ చెల్లి ఎవరు అంటే చెప్తాడు, మీ చెల్లికి అన్న ఎవరు అంటే చెప్పలేడు అనమాట. దీన్నే ఏకమితి లక్షణం అని అంటారనమాట. సో ఇదే ఇవాల్టి లెసన్ అండి. ఒకవేళ మీకు నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేయండి.